ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile. Be happy.
Venkatagiri వాసి అసిస్టెంట్ పబ్లిక్ ప్రాసిక్యూటర్ ప్రకృతి కుమార్ ఆధ్వర్యంలో వెంకటగిరి పట్టణంలోని మదర్ అకాడమీ పాఠశాల ప్రాంగణంలో 12 అడుగుల విగ్రహాలను వెంకటగిరి పరిసర ప్రాంతాల్లోని నిర్వాహకులకు పంపిణీ చేశారు. ఈ వినాయక స్వామి విగ్రహాలను దాత పారిశ్రామికవేత్త తరుమెల్ల సురేంద్ర కుమార్ రెడ్డి అందజేశారు. ఈ పంపిణీ కార్యక్రమాల్లో ముఖ్య అతిథులుగా ఆనం చెంచు సుబ్బారెడ్డి, సత్యవేడు మాజీ MLA Sujan, Venkatagiri circle inspector AV Ramana, supreme court న్యాయవాది రాజగోపాల్, హైకోర్టు న్యాయవాది తోట పవన్ సాయి, స్వచ్ఛంద సంస్థ వ్యవస్థాపకులు సుంకర రవి, నర్రా రవితో పాటు వెంకటగిరి స్వామి వివేకానంద సభ్యులు పాల్గొన్నారు. వినాయక స్వామి విగ్రహాల పంపిణీ కార్యక్రమంలో అసిస్టెంట్ పబ్లిక్ ప్రాసిక్యూటర్ ప్రకృతి కుమార్, పారిశ్రామికవేత్త సురేంద్ర కుమార్ రెడ్డి, ముఖ్య అతిథులు ఆనం చెంచు సుబ్బారెడ్డిలు పలు విషయాలను మాట్లాడారు. విగ్రహాల పంపిణీ కార్యక్రమాల్లో కళాకారులతో పాటు పలువురిని శాలువా కప్పి సన్మానించారు.
వెంకటగిరి చరిత్రలోని ఒక సువర్ణ అక్షరాలతో మరియు చారిత్రాత్మకంగా పిలువబడేటువంటి మరియు నిలిచేటువంటి రోజు ఈ రోజు. ఎందుచేతనంటే నిజంగా ఇక్కడ మనం అందరం పుట్టి పెరిగాం, మన తాతలు, తండ్రులు, తల్లులు, అవ్వలు అందరూ పుట్టి పెరిగి ఉన్నారు. కాకపోతే ఇటువంటి వినూత్న ఒక ఇన్నోవేటివ్ అంటే భవిష్యత్తు తరాలకు, ఇప్పుడున్న తరాలకు ఒక స్ఫూర్తిదాయకంగా, అతి ముఖ్యంగా ఆధ్యాత్మికంగా భక్తి భావంతో, భక్తి పారవస్యంతో ఉన్నటువంటి ఆలోచనలతో ఉన్నటువంటి కార్యక్రమాన్ని మన వెంకటగిరి చరిత్రలో నాకు తెలిసి మునిపెన్నడు గతంలో లేని విధంగా గత సంవత్సరం అంటే లాస్ట్ ఇయర్ మన గొప్ప అభ్యుదయ భావాలు, ఆధ్యాత్మిక భావాలు, సామాజిక స్పృహ, నైతిక బాధ్యత, భారత రాజ్యాంగం పట్ల మక్కువ అంటే డెడికేటింగ్ కమిట్మెంట్, అది ముఖ్యంగా పేదల, దీనుల, అభాగ్యుల, నిర్భాగ్యుల యొక్క కష్టాలను చూసి గుండెతో స్పందించి అండగా చేయూతనిగా కాకుండా ఎదుటివారి యొక్క కష్టాలు, అతి ముఖ్యంగా దీన దౌర్భాగ్య స్థితిలో ఉన్నటువంటి వ్యక్తుల యొక్క కష్టాలను చూసి కళ్ళలోంచి అంటే మనకి రెండు రకాల బాష్పాలు కలుగుతాయి, ఆనంద బాష్పాలు, దుఃఖ బాష్పాలు. కాకపోతే పేదల యొక్క కష్టాలను చూసి ఎవరి కంటిలోంచి అయితే దుఃఖ బాష్పాలు కారుతాయో అటువంటి వ్యక్తులు యోగులు, ఉత్తమ పురుషులు, మునీశ్వరులకే మునీశ్వరులు, జపతాపాలు చేసేటువంటి వ్యక్తుల కన్నా, యాగాలు యోగాలు చేసే వ్యక్తుల కన్నా కూడా ప్రత్యక్ష అంటే డైరెక్ట్ విట్నెస్ గా ఉంటూ ఎవరైతే ఎదుటి వ్యక్తి యొక్క కష్టాలను చూసి స్పందిస్తారో అటువంటి గుండె, అటువంటి బుద్ధి, మనసు కాదు బుద్ధి ఉంటుందో అటువంటి వ్యక్తులే సమాజానికి ప్రస్తుతం ఉన్నటువంటి వ్యవస్థలో, ప్రస్తుతం ఉన్నటువంటి రాజకీయ వ్యవస్థలో అతి ముఖ్యంగా అభ్యుదయ భావాలు, ఆధ్యాత్మిక భావాలు ఉండే అవసరం, అటువంటి వ్యక్తులు అవసరం. కాబట్టి ఇప్పుడు చెప్పినటువంటి క్వాలిటీస్, ఫీచర్స్, ఎసెన్షియల్ ఫీచర్స్ ఉన్నటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే నా దృష్టిలో ప్రస్తుతం మాత్రము only one of the person who is deserve for that our honourable guest Shri Tarimella Surendra Kumar Reddy garu. ఎందుకంటే సార్ని పోయి ఇది not praising, నేను ఎప్పుడు పోగను, వాస్తవాలు మాట్లాడతా, ఫ్యాక్ట్. సో ఇక్కడ ఎందుకు చెప్తానంటే సారు నాకు చెప్పారు, లాస్ట్ ఇయర్ నాకు పరిచయం అయ్యారు మన ఆంజనేయ స్వామి గుడి దగ్గర. అప్పుడు నాకు సారీ పల్లాం స్వామి ఒక మహాసమాధి దగ్గర పెంచిలే గారి ద్వారా. అప్పుడు సార్ నాకు చెప్పారు. సారు అంటే ఇక్కడ ఎందుకు చెప్తానంటే యువత ఉన్నారు, దయచేసి యువత ఆదర్శంగా తీసుకోండి, యువత ఆదర్శంగా తీసుకోండి అలాంటి వ్యక్తుల్ని. ఎందుకంటే సారు మిడిల్ క్లాస్ ఫ్యామిలీ, అప్పుడు సారు 10th class intermediate నుంచి ఒక చిన్న బొమ్మ సార్కి ఎవరో ఇవ్వలేదంట, అంటే ఊర్లో గ్రామంలో ఇవ్వలేకపోతే అప్పుడు సారు ఒక కంకణం కట్టుకున్నారు, నేను ఆర్థికంగా మరియు చదువుకుని మంచి స్థితిలో ఉంటే ప్రతి సంవత్సరము స్వామివారి యొక్క పేరు మీద విగ్రహాలు ఇస్తానని. సారు ఫస్ట్ మట్టి బొమ్మలు స్టార్ట్ చేసి ఈ రోజు మన భారతదేశం గర్వింపదగ్గ విధంగా ప్రతి ఒక్కరూ కూడా హర్షింపదగ్గ విధంగా ఈ రోజు మనకి ఉచితంగా అంటున్నారు అనేది that is not a criteria. ఎందుకంటే పదవులు అంటే సేవ చేసే వాళ్ళకి పదవులు, అధికారాలు, డబ్బు, సిరి సంపదలు, భోగ భాగ్యాలు ఇవన్నీ అశాశ్వతము, అవి లెక్క చేయరు. సార్ దగ్గర డబ్బు ఉండొచ్చు, కీర్తి ఉండొచ్చు, పదవులు ఉండొచ్చు, ఆయన దగ్గర పొలిటీషియన్స్ ఉండొచ్చు, బట్ అన్నిటికన్నా వాటికి అన్నిటికన్నా మించినటువంటి గొప్ప మనసు, హృదయము, బుద్ధి. మనసు కాదు, మనసు అందరికీ ఉంటుంది, చంచల మనసు, బుద్ధి ఉంది. ఆ బుద్ధి ఎలాంటిదంటే సాక్షాత్తు ఆ గణేష్ అంటే సార్ చెప్పినట్టు వక్రతుండ మహాకాయ సూర్యకాంతి సమప్రభ నిర్విఘ్నంబు కురుంబే దేవ సర్వకార్యేషు సర్వదా అనే ఒక సిద్ధాంత ధోరణితో అనునిత్యము ప్రతినిత్యము సారు ఆ వినాయక స్వామిని నమ్ముకొని ప్రతి ఒక్క కార్యక్రమాన్ని అంటే క్రతువు, క్రతువు అంటే పని, అంటే కర్మ, కర్మ నిర్వర్తిస్తున్నాడు. అందుకే ఈ రోజు సారు గొప్ప స్థాయిలో ఉన్నాడు. ఎవరు కీర్తించినా ఎవరు గుర్తించకపోయినా భగవంతుడు గుర్తిస్తాడు, పంచభూతాలు గుర్తిస్తాయి, అశ్విని దేవతలు, ప్రమద గణాలు, శైవ గణాలు, విష్ణు గణాలు ఇవన్నీ కూడా సారిని ఎల్లవేళలా ఆశీర్వదిస్తాయి. అంతేకాకుండా ఈ రోజు ఇంకొక గొప్ప వ్యక్తి, నా దృష్టిలో గొప్ప వ్యక్తి, నేను ఎంతో మందిని చూస్తున్నా, అంటే జడ్జెస్ చూస్తున్నాను, లాయర్లు చూస్తున్నాను, ఎక్కువ పొలిటీషియన్స్ చూస్తున్నాను, ఆధ్యాత్మిక వేత్తలు చూస్తున్నాను, పీఠాధిపతులు చూస్తున్నాను, కోర్టులో అయితే క్రిమినల్స్ చూస్తున్నాను, రకరకాల క్యారెక్టర్ చూస్తున్నా. బట్ నాకు గొప్ప వ్యక్తి అంటే సారు నాకు అది మాటల్లో చెప్పలేను, సార్ ముందైతే మాత్రం చెప్పలేను. He is a legendary person. నా దృష్టిలో మాత్రము రియల్ లెజెండరీ పర్సన్ ఎవరైనా ఉన్నారు అంటే గౌరవనీయులు ఈ రోజు విశిష్ట గౌరవ ముఖ్య అతిథులు ఆనం అంటే మీరు ఆనం అన్న పదాన్ని వినుంటారు. మనం చిన్నప్పటి నుంచి మన తాత ముత్తాతల నుంచి ఆనం అనే ఒక పదాన్ని మీరు వింటారు, ఈ రోజు కూడా వింటున్నారు, భవిష్యత్తు కూడా వినబోతుంది. అటువంటి ఆనం వంశానికి సంబంధించినటువంటి గొప్ప వ్యక్తి, అభ్యుదయ భావాలు. అతి ముఖ్యంగా సారు ఈ వయసులో చూడండి సార్ ఎంత పర్సనాలిటీ, ఈ వయసులో కూడా సారు అనునిత్యము దైవ కార్యక్రమాలు మనసుతో మమేకమయ్యి బుద్ధితో అమ్మవారిని అనునిత్యము ప్రతినిత్యము త్రికాలాల యందు సర్వకాలాల యందు కూడా అమ్మవారిని అనునిత్యం పూజించే ఆ కాళికా అమ్మవారి యొక్క దత్తపుత్రుడు వరపుత్రుడు అయినటువంటి గొప్ప వ్యక్తి, లెజెండరీ పర్సన్. అతి ముఖ్యంగా యూత్ కి ఇన్స్పిరేషనల్ మోటివేషనల్ వ్యక్తి అయినటువంటి ఎవరైనా ఉన్నారు అంటే నా దృష్టిలో గొప్ప వ్యక్తి గౌరవనీయులు శ్రీ ఆనం చెంచు సుబ్బారెడ్డి గారు. సార్తో నాకు చాలా, ఆయనంటే నాకు చాలా అభిమానము, గౌరవము, ఒక రకంగా చెప్పాలంటే ప్రేమ, ఒక ప్లీజ్ చాలా ప్రేమ, ఎనలేని మక్కువ ప్రేమ. ఆయన్ని నేను వారంలో ఒకసారైనా ఆయన ఫోటో నేను చూసుకుంటా. హీరో ఫోటోలు చూడను, సెలబ్రిటీ ఫోటోలు చూడను, ఓపెన్ చెప్తున్నా. ఆయన ఫోటో ఎప్పుడైనా నాకు మెంటల్ డిప్రెషన్ లేదంటే నాకు ఏదైనా ఒక స్ట్రెస్ ఇది ఉన్నప్పుడు ఒక ముగ్గురు వ్యక్తుల ఫోటోలు మాత్రం నేను చూసుకుంటా. ఒకటి మా అమ్మ, రెండోది నా ఆప్తుడు, నా శ్రేయోభిలాషి, నాకు నాలో ఉన్నటువంటి కొంతవరకు ఉన్నటువంటి స్పిరిచువాలిటీ కూడా నాకు అప్పుడప్పుడు ఎలివేట్ చేసే గొప్ప వ్యక్తి ఆనం చెంచు సుబ్బారెడ్డి. మూడో వ్యక్తి వేరు. ఓకే, సో ఈ రోజు అటువంటి వ్యక్తి కూడా ఈ రోజు ఈ యొక్క వేదిక మీదకి రావడం నిజంగా మన వెంకటగిరి గ్రామశక్తి పోలేరమ్మ తల్లి నిజంగా శాంతిస్తుంది. So thank you very much sir, one thank you very much. అంతేకాకుండా ఈ రోజు వేదిక మీద ఆసనమైనటువంటి మూడు సార్లు ఎమ్మెల్యేగా సత్యవేడు కాన్స్టిట్యుయెన్సీ నియోజకవర్గం అంటే 3 సార్లు అంటే గ్రేట్. సో సిరాజ్ గారు, ఇంకో గొప్ప వ్యక్తి మన సుప్రీంకోర్టు అడ్వకేట్ గారు రాజగోపాల్ గారు, మిమ్మల్ని డామినేట్ చేయలేదు సార్, గొప్ప వ్యక్తి. ఎక్కువగా సారు ఈ యొక్క పబ్లిక్ ఇష్యూస్ మీద, పబ్లిక్ ఇష్యూస్ లేబర్స్ సంబంధించి పేదలకు సంబంధించి ఎక్కువ కూడా ఆ యొక్క కేసుల్లో నిష్పక్షపాతంగా అమౌంట్ ఆశించకుండా, ఫీజులు ఆశించకుండా కేసులు చేసేటువంటి గొప్ప వ్యక్తి సుప్రీంకోర్టు. ఆయన వెళ్తే హైకోర్టు, సుప్రీంకోర్టు, చిన్న చిన్న కోర్టుకు పోరు sir. Am I right sir or not? Am I right or not? ఇంకో గొప్ప వ్యక్తి మన రాజ్ కుమార్ గారు, సారు సుపరిచితులే, గొప్ప వ్యక్తి, ఆయన కూడా ఆధ్యాత్మిక భావాలు. అంటే ముఖ్యంగా మా వెల్విషరు నాకంటే వయసులో పెద్దవాళ్ళు, నాకు చాలా సిఐ గారు అంటే చాలా గౌరవం, ఇష్టం కూడా. సాధారణంగా నాకు కొంత డిజర్వ్ ఉన్నా కూడా సార్తో.
సుబ్బారెడ్డి గారికి, మన ఎక్స్ఎమ్మెల్యే సురాజన్న గారికి, ప్రకృతి కుమార్ గారికి, సిఐ గారికి, ఓనాట్ రవి అన్న గారికి, మిగతా పక్కన సింగర్ అన్న పేరు మర్చిపోయినా, సుబ్బారెడ్డి అన్న అందరి పేర్లు చెప్పినాడు, నేను ఇప్పుడు పేరు మర్చిపోయినా, రవి గారికి, ఇక్కడ విచ్చేసిన మా రాజగోపాల్ గారికి, రాజకుమార్ అన్న గారికి, డాక్టర్ సాయి అన్న గారికి, ఇక్కడ విచ్చేసిన పంచపాండవులు స్వామివారు వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు. ఇక్కడ విచ్చేసిన విలేకరు, పత్రికలు, paper, electronic media, print media అందరికీ, అక్కడ విచ్చేసిన అన్నదమ్ములకి, అందరూ బ్యాక్లో కూర్చోండారు చాలా లాంగ్లో, ఇక్కడ విచ్చేసిన యూత్ పిల్లలందరికీ పేరు పేరున చేతులు జోడించి మరి నమస్కారం చేసుకుంటున్నా. నేను చెప్పాల్సినవన్నా అన్నగారు చెప్పేసినారు, సుబ్బారెడ్డి గారు. ఇంక నేనేం చెప్పాలి, నాకన్నా ఎక్కువగా చెప్పడం జరిగింది. అన్న చెప్పినట్టు ఇప్పుడు నాకన్నా ఎక్కువ భక్తి ఉంది అన్నకి, ఎవరికి, సుబ్బారెడ్డి గారికి నాకన్నా ఎక్కువ భక్తి. ఎందుకంటే మేము జనరల్గా ఇప్పుడు 2-3 సంవత్సరాలు 2 సంవత్సరాలు చూస్తా ఉన్నాం అన్నగారిని కూడా బాగా. ఆ భక్తి అనేది చాలా నూటికి ఒక 10 మందికే రావచ్చు అనిపిస్తా ఉంది ఇప్పుడుండే పరిస్థితుల్లో, ఇప్పుడుండే కాలంలో. భక్తి అన్నమాట చాలా మందికి తగ్గడం జరిగింది. సెల్ ఫోన్లు వచ్చిన తర్వాత భక్తి అన్నమాట కూడా లేకుండా పోయింది. అందులో ఒక 10 మందికే వస్తుంది. దాంట్లో అన్న కూడా భక్తుడు, బాగా దేవుడు అంటే చాలా భక్తిగా ఉంది. ముఖ్యంగా నేను ఈ యొక్క వినాయక చవితి 28వ సంవత్సరం పూర్తి చేస్తున్నా. ఎందుకంటే ఈరోజు కాళహస్తిలో తెల్లారి నుంచి ఈవినింగ్ ఇవ్వడం జరిగింది. ప్రకృతి కుమార్ గారికి, అన్నగారికి చెప్పాను నేను, అన్న ఈవినింగ్ అయితే వస్తాను, కాళహస్తిలో చాలా క్రౌడ్ ఉన్నారు, ఆడ అయిపోతాను, ఇక్కడ పెట్టుకోండి వస్తానని చెప్పడంతో పెట్టడం జరిగింది. ఈరోజు 28వ సంవత్సరం విగ్రహాల పంపిణీ పూర్తి మన వెంకటగిరిలోనే. ముఖ్యంగా ఒక విషయం మర్చిపోయినా, పవన్ గారికి, పవన్ కుటుంబ సభ్యులకి, వందనా మేడం గారికి, వాళ్ళ నాన్నకి, అందరికీ వాళ్ళు కూడా చేతులు జోడించి నమస్కారం చేసుకుంటున్నా. అదేవిధంగా ఇక్కడ పెంచల ఎక్స్ సర్పంచ్కి, ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా, శివ అడ్వకేట్ గారికి పేరు పేరున అందరికీ చేతులు జోడించి నమస్కారం చేసుకుంటున్నా. మురళి బ్యాంక్ మేనేజర్ మురళి గారికి ముఖ్యంగా 28 సంవత్సరాలు పూర్తి చేస్తా ఉన్నా వెంకటగిరిలో. గత 1996లో నేను డిగ్రీ చదువుతూ ఉన్నా చెన్నైలో.
ఆ రోజుల్లో ఈ వినాయక చవితి అనేది అన్న చెప్పిన సుబ్బారెడ్డి గారు చెప్పినట్టు బాంబే, హైదరాబాదు అటు సైడ్ ఎక్కువ వినాయక చవితి అంటే మార్వాడీస్ ఎక్కువ కల్చర్. మార్వాడి ఏంటంటే వినాయకుడి భక్తులు ఎక్కువ మార్వాడీస్ ఉంటారు, వాళ్ళు ఎక్కువ చేసేది ఆ సాంప్రదాయం ప్రకారం ఎప్పుడు చేస్తూ ఉండేది. ఆ తర్వాత కొంచెం కల్చర్ మనకు స్టార్ట్ అయ్యింది 96, 93 నుంచి 90 నుంచి కొంచెం ఎవరో ఎక్కడో కొంతమందే పెట్టేది, ఎక్కువ పెట్టేవాళ్ళు కాదు. అందులో నేను అప్పుడు చదువుకునేవాడిని, హాలిడేస్కి ఇంటికి వచ్చేవాడిని విలేజ్. అప్పట్లో నేను చందా ఎత్తుకొని పోయేది, బుక్కు ప్రతి ఇంట్లో రాయమని చెప్పేసి ఈయండి అని చెప్పేసి అడిగేది. సరే అందరూ పోతుంటే నేను వెనకాలే ఉండేవాడిని, ఎందుకంటే నేను కొంచెం మొహమాటం, ఆ మొహమాటం ఉండేది ముందు మనోళ్ళు పంపించేది, వాళ్ళ ఇంట్లో పోయి మీరు అడగంటే నేను అడగలేను అనేసి. సరే రాస్తా ఉండేది, ఎవరు 50 ఇచ్చేవాళ్ళు, 100 ఇచ్చేవాళ్ళు, ఇలా జరుగుతూ ఉండేది. మాకు బంధువులు ఉన్నారు, అందరూ ఉన్నారు. వాళ్ళు ఏంటంటే మీకేం పని బాట లేదా, మా దగ్గర లేదు, మీరు అంతా సంపాదిస్తారు అంటే కొంచెం విభేదాలు, ఒకరు ఇచ్చేది ఒకరు ఇవ్వకుండా పోయేది, ఇన్ని కల్చర్లో కొంచెం మన దేవుడు నాకు ఎందుకు దోచాడు.
ఒక చిన్న పత్రం రూపేణ వారికి సమర్పిస్తే చేసుకునే దానికి కూడా సులువుగా ఉంటుంది, వారికి చాలా ఉపయోగకరంగా ఉంటుంది అని మాత్రం అభిలాషిస్తూ, భగవంతుడు పూజకైనా లొంగేదానికి కొంత సమయం పడుతుందేమో కానీ సంగీతానికి పాటలకి మాత్రం వెంటనే లొంగిపోతాడంట భగవంతుడు. అందుకే కాబోలు సంగీత విద్వాంసులు అయినటువంటి పంచమూర్తులు లా కనిపించేటటువంటి పెద్దలు ఈ వెంకటగిరి ప్రజానీకానికి దొరకడం అదృష్టం అని మాత్రం మరొకసారి తెలియజేసుకుంటూ, ఈ ఉత్సవ మూర్తుల్ని అత్యంత సుందర మనోహరంగా ఇక్కడ చూస్తుంటేనే చాలా అందంగా ఉంది. అలాగే ఈ ప్రాంగణాన్ని ఒక దైవ కార్యక్రమానికి కేవలం విద్యా లయమే కాకుండా ఆధ్యాత్మిక వైపు కూడా పిల్లల్ని ఎంతగానో ప్రోత్సహిస్తున్నటువంటి Mother English medium high school యాజమాన్యం కరస్పాండెంట్ గారు శ్రీ పవన్ గారు, వారి సతీమణి వందనా మేడం గారు, వారి సోదరులు ప్రవీణ్ గారు, వారి సహధర్మచారిణి మరియు వారి పెద్దలకు కూడా మా నమస్సుమాంజలు తెలియజేస్తూ, ఇదే రకమైనటువంటి సుహృద్భావ వాతావరణం వెంకటగిరిలో ఎల్లప్పుడూ వెల్లువెరవాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ సెలవు తీసుకుంటూ ఉన్నాను. చివరిగా మన ఆంధ్రులు మొదటిగా చెప్పాల్సినటువంటిది, మన ఆంధ్రులు ఈ అకాల వర్షంతో అతలాకుతలం అయిపోతున్నటువంటి వారికి ఆ వినాయకుడు త్వరితగతిన ప్రకృతి ఉపశమనం కలిగి బురదమయం అయిపోయినటువంటి ఆ నగరం హృదయ విదారకంగా ఉంది. కేవలం మనుషులే కాదు, పశువులు కూడా పాపం ఆ నీళ్ళల్లో కొట్టుకుపోతూ ఉంటే చూసేదానికి కూడా కొంచెం కష్టంగానే అనిపించింది, అయ్యో అని. వారికి ఇతోధికంగా మనం సహాయ సహకారాలు అందించాలి, ఒక తెలుగువాడిగా, ఒక సాటి మనిషిగా అని మనస్ఫూర్తిగా ప్రతి ఒక్కరిని కోరుకుంటూ వినాయక చవితి శుభాకాంక్షలు ఇన్ అడ్వాన్స్. Thank you.